కీచకుడిని ఉపకీచకులను భీముడు సంహరించాడని సమన్వయ సరస్వతి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ అన్నారు. తల, కాళ్ళు, చేతులు ముద్దగా చుట్టేసి కొట్టడంతో కీచకుడు మరణించాడని ఆయన చెబుతూ ఈ ఘట్టాన్ని అద్భుతంగా వర్ణించాడని తెలిపారు. స్థానిక టీనగర్ హిందూ సమాజంలో ఋషిపీఠం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ నిర్వహిస్తున్న అరవై రోజుల సంపూర్ణ మహాభారత ప్రవచన యజ్ఞం ప్రతిరోజు సాయంత్రం కొనసాగుతుంది. ఇందులో భాగంగా శ్రీ షణ్ముఖ శర్మ ముప్పైవ రోజు ప్రవచనం కొనసాగించారు. నిన్ను రక్షించేవారు లేరు కనుక నేనే నీ రక్షకుడని తెలుసుకో అని ద్రౌపదితో కీచకుడు అంటాడు. దాంతో విరాట్ రాజు కట్టించిన నాట్య మందిరానికి ఒంటరిగా ఎవరికీ చెప్పకుండా రావాలని ద్రౌపది చెబుతుందని తెలిపారు. ఎప్పుడూ చీకటి పడుతుందా అని ఎదురు చూసి తనను తాను మరింత శోభగా అలంకరించుకున్నాడని, ఆ ఘట్టాన్ని ఆరిపోయే దీపం మరింత ప్రకాశిస్తుందన్న విధంగా ఉందని ఆయన వివరించారు. అలాగే విరాటరాజు దగ్గర గల గోదానం స్వాధీనం చేసుకోవడానికి కౌరవులు రావటం, యుద్ధం జరగటం వంటి ఘట్టాలను వివరించారు.
అయితే మహాభారతం లక్ష శ్లోక సంఖ్య మాత్రం అష్టాదశ పర్వాలతోనే లక్ష శ్లోక సంఖ్య అవుతున్నది. హరివంశం కలుపుకుంటే మరొక పన్నెండు వేలు శ్లోకములు ఎక్కువ అవుతున్నాయి. అయినప్పటికీ ఈ విషయాన్ని ప్రస్తావించేటప్పుడు ప్రమాదాత్ జరిగినటువంటి స్ఖాలిత్యానికి సహృదయ హృదయాంతర్వర్తి అయిన వాసుదేవుడు మన్నించుగాక నమస్కారం చేసుకుంటూ, రామాయణం మాత్రం ఉత్తరకాండతో కలుపుకుంటేనే ఇరవై నాలుగు వేల శ్లోకాలని ప్రతిపాదన జరుగుతున్నది. ఇంకా విరాట్ పర్వంలోకి మనం ప్రవేశించినప్పుడు నిన్నటి రోజున కీచకుడు చేసినటువంటి అవమాన భారం తాళలేక ఏకాంతంగా భీమసేను కలిసినటువంటి సైరంధ్రీ రూపంతో ఉన్నటువంటి ద్రౌపదీదేవి తన ఆర్తిని చెప్పినప్పుడు అప్పుడు భీముడు చెప్తున్నాడు, మా దీర్ఘం క్షమకాలం త్వం మా సమర్థంచ సంమితం, కొద్ది కాలం ఓపిక పట్టు, కొద్ది రోజులు అయిన తర్వాత ఇంకా విజయం మనదే అవుతుంది, నువ్వు రాణులకి రాణి పోతావు అని చెప్పినప్పుడు దుఃఖంతో ఆమె మాట అంటుంది, నువ్వు అతన్ని సంహరించకుండా ఉంటే నేను తట్టుకోలేను సుమా, కీచకుణ్ణి సంహరించాలి. దర్శనే దర్శనే హన్యాత్ యది జహ్యాంచ జీవితం తద్ధర్మే యతమానానాం మహాం ధర్మో నశిష్యతి. ఇప్పుడు నువ్వు చెప్పడం చెప్పు, వాడు ఇంక అక్కడే రోజు కనబడుతూ నన్ను ఇలాగే కొడుతూ ఉంటే ఏమవుతాను. దర్శనే దర్శనే హన్యాత్, కనిపించిన ప్రతిసారి వాడు కొడుతూ ఉంటే వాడి దెబ్బలకి నేను భయంతో దెబ్బలతో నేను చచ్చిపోవచ్చు. అలాంటప్పుడు మీకు ధర్మహాని కలుగుతుంది. పైగా ప్రతిజ్ఞ కోసం పదమూడేళ్లు వేచి ఉండాలి, క్షమతో ఇప్పుడు మనం ఊరుకోవాలి అని అంటే మీ భార్య బ్రతకదు, ఇది తెలుసుకో. మీ భార్యను రక్షించుకోవడం ప్రధానం కదా అని చెప్పినప్పుడు పైగా నువ్వు చేయవలసింది ఏంటంటే కీచకో రాజవాల్లాభ్యాత్ శోకకురున్ మమ భారత. ఆ కీచకుడు అంటే రాజుకు చాలా భయం, పైగా అతన్ని ప్రీతిపత్రంగా తీసుకున్నాడు. ఎందుకంటే కీచకుడు వల్లే తన రాజ్యం నిలబడింది కనుక, ఆయన అండదండలతోనే సైన్యము కోశము కూడా వృద్ధి చెందుతోంది కనుక అతడు ఆదరిస్తూ ఉంటాడు. రాజాదర ఉండడం చేత రాజు అతన్ని నిరోధించడం, దానితో అతడు మరింత విజృంభిస్తూ నన్ను బాధ పెడుతుంటాడు.
అందుకు నువ్వు చేయవలసింది ఏంటంటే తమేవం కామసమ్మత్తం బింధి కుంభమివాస్మని, ఒక మట్టి కుండను తీసుకొచ్చి రాతి మీద పగలగొట్టినట్టు అతన్ని నువ్వు సంహరించాలి. అలా నువ్వు చేయనప్పుడు నీ ముందు మరణించడమే నాకు శ్రేయస్సు అన్నది ఇక్కడ. విషమాలోడ్య పాస్యామి మా కీచక వశం గమం, నేను ఇంక కీచకుడికి లొంగిపోను, విషం తాగి చచ్చిపోతాను, వాడికి లొంగే కంటే నీ ఎదురు చచ్చిపోవడమే చాలా మిన్న అనగానే వెంటనే భీమసేనుడు పౌరుషంతోనూ ఒక నిర్ణయం తీసుకున్నాడు. నువ్వింక శోకము దుఃఖము విడిచిపెట్టు, నేను చూసుకుంటాను. అప్పటికే ఆ రాత్రి చివరికి వస్తుంది గనక ఈరోజు సాయంకాలం అంటే ఈరోజు సాయంకాలం గడిచి మళ్ళీ రాత్రి వచ్చినప్పుడు అతన్ని నర్తనశాలకు వచ్చేటట్టు నువ్వు ఒప్పించు, ఎటువంటి మభ్యపెట్టైనా ఒప్పించు. అక్కడికి వచ్చినప్పుడు ఆ నర్తనశాల విరాట మహారాజ్ చక్కగా కట్టించినటువంటిది. అందులో